నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. గత ప్రభుత్వంలో ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా మద్యాన్ని విక్రయించే పాలసీని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన మాజీ ఎంపీ మిథున్ రెడ్డి షిట్ అధికారులు విచారించి అరెస్ట్ చేయడంతో జగన్ మేము ఏ తప్పు చేయలేదు అంటూ విలేకరుల సమావేశంలో మాట్లాడుతుంటే గురువింద పూస మాట్లాడినట్టుగా ఉందని కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వ్యాఖ్యానించారు. పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన జ్యోతుల జగన్ నేతృత్వంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, విజయసాయిరెడ్డి మీలో మీ వాటాలు తేలక బయటపడ్డారని, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఈ స్కామ్ లో ముఖ్య భూమిక వహించగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్ కనుసన్నల్లోనే జరిగిందని, తొందరగా జగన్ అరెస్ట్ తప్పదని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. సమావేశంలో టీడీపీ నేతలు ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, సత్తి సదాశివరెడ్డి, కుంచె తాతాజీ, పాటంశెట్టి నాగేశ్వరరావు, బుద్ధి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో దాని మీద చాలా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అంటే ఇది అక్రమ కేసులని మేము చాలా నిజాయితీగా నడిపామని, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారే ఈ లిక్కర్లో దారుణంగా దోసేశారని మాట్లాడుతున్నటువంటి సందర్భం ఉంది. సరే, ఈ అక్రమ కేసులా కాదా అన్న దాని మీద తర్వాత వెళ్తాను. ముందు ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏయ్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దారుణంగా దోసేసిందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు చెప్తున్నారు. ఐదేళ్ళు పెద్ద గుర్రాల పళ్ళు తోలే పళ్ళు తోమారా మీరు? ఐదు సంవత్సరాలు మీరు పరిపాలనలో ఉన్నారు కదా, చాలా రకరకాల హింసలు పెట్టారు కదా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని. లేనివి ఉన్నవి సృష్టించి కేసులు పెట్టి ఇబ్బందులు పాలు చేశారు. సాక్షాత్తు మీ ఎంపీనే చితక్కొట్టేసి తొక్కలు తీసేశారు.
అంత నిరంకుశంగా వ్యవహరించినటువంటి మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ లిక్కర్ విషయంలో దోపిడీ జరిగితే ఎందుకు ఐదు సంవత్సరాలు మీరు నిమ్మక నీరెత్తినట్టున్నారు? అందులో మీకు వాటాలు ఉన్నాయా?
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనదీ జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.